ఇది కల్పిత కథ కాదు, నిజంగా జరిగిన ఒక భక్తి కథ. స్వామి పిలుపు అంటే ఏమిటో అర్థమయ్యేలా చేసే ఒక కుటుంబ జీవితమిది. ఒక కుటుంబం దాదాపు ఇరవై సంవత్సరాల పాటు ఎన్నో కష్టాలు, బాధలు అనుభవించింది. జీవితం వాళ్లని చాలా పరీక్షించింది. కుటుంబమంతా కొంచెం కొంచెంగా డబ్బులు దాచుకుని చివరికి ఒక పాత ఇల్లు కొనగలిగారు. కొన్ని సంవత్సరాల తర్వాత తమ శక్తి మేరకు ఆ ఇంటిని కూల్చి ఒక చిన్న బిల్డింగ్ కట్టుకున్నారు. ఇల్లు కట్టిన తర్వాత వాళ్ల మనసులో ఒకే కోరిక, ఇప్పుడైనా కుటుంబమంతా కలిసి తిరుమల వెళ్లాలి అని. కాని ఏదో ఒక కారణం వల్ల అది కుదరకుండా పది సంవత్సరాలు గడిచిపోయాయి. అలా ఒకరోజు ఒక వ్యక్తి ద్వారా వాళ్లకి T T D lucky dip గురించి తెలిసింది. స్వామి మీద భారం పెట్టి ఒకసారి ట్రై చేద్దాం అని లక్కీ డిప్ పెట్టారు. అనుకోకుండా సుప్రభాతం దర్శనమొచ్చింది. ఆ కుటుంబానికి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా తిరుమల వెళ్లి స్వామివారిని దర్శించుకున్నారు. ఇంకా మళ్లీ వెళ్లాలనే కోరికతో ఆరు నెలల తర్వాత మళ్లీ లక్కీ డిప్ పెట్టారు. ఈసారి కూడా స్వామివారి అనుగ్రహం కలిగి మళ్లీ సుప్రభాతం సేవ వచ్చింది. ఆనందానికి అంతులేదు. ఈసారి తిరుమల దర్శనం తర్వాత కాణిపాకం వెళ్లి వినాయకస్వామిని దర్శించుకున్నారు. అక్కడి నుంచి అరుణాచలం వెళ్లి గిరిప్రదక్షిణ చేసి ఆధ్యాత్మికంగా తృప్తి పొందారు. ప్రత్యేకత ఏంటంటే ఒకే సంవత్సరంలో రెండుసార్లు తిరుమల దర్శనం చేయగలిగారు. అప్పుడే వాళ్లకి అర్థమైంది, మనం వెళ్లాలి అనుకుంటే మనం వెళ్ళం, స్వామి పిలిస్తేనే మనం వెళ్తాం. ఇలాంటి నిజమైన భక్తి కథల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.